గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి విద్యుత్కి సంబంధించినటువంటి ఎక్కువ ధర కొనుగోలు విషయంలో పవర్ కమిషన్ కేసీఆర్ కు నోటీస్ ఇచ్చింది. ఈ నెల 15వ తారీఖు లోపు విద్యుత్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మీ పాత్ర ఎంత అనేటటువంటి అంశం పైన మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటూ ఆ నోటీస్లో పేర్కొన్నది. తర్వాత కేసీఆర్ మళ్ళీ రిటర్న్ లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ నెల 30 తారీఖు వరకు నాకు టైం ఇవ్వండి అంటూ కూడా కేసీఆర్ లేఖ రాస్తే, లేదు లేదు వర్కౌట్ కాదు, ఈ నెల 18వ తారీఖు లోపు ఒకవేళ మీరు విచారణకు హాజరు కాకపోతే ఖచ్చితంగా మీ పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అంటూ కూడా పవర్ కమిషన్ మళ్ళీ నోటీస్ రాసినటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ మొత్తానికి 83,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విద్యుత్కి సంబంధించిన అప్పుల పైన సుమారు 32,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందనేటటువంటి ఒక కోణం కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఛత్తీస్గఢ్ నుండి కేసీఆర్ ఎక్కువ ధరకు ఏది విద్యుత్ కొన్నాడు. ఆ విద్యుత్కి సంబంధించిన విషయంలో యాదాద్రికి సంబంధించిన పవర్ ప్లాంట్ కానివ్వండి, లేకపోతే భద్రాద్రికి సంబంధించినటువంటి పవర్ ప్లాంట్కి సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ అనేకమైనటువంటి అంశాలలో అవకతవకలకు పాలు పడ్డాడనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి కేసీఆర్ ఒక లేఖ రాసిండు పవర్ కమిషన్కి. అంటే జస్టిస్ ఆయన ఉన్నాడు నరసింహారెడ్డి అని చెప్పి
జస్టిస్ నరసింహారెడ్డికి సంబంధించి ఆయన ఒక లేఖనైతే రాయడం జరిగింది.
లేఖ రాసిండు.
మొత్తం 12 పేజీల లేఖ అయితే ఉంది. అసలు తెలంగాణలో ఎట్లాంటి పరిస్థితులు ఉండే, తెలంగాణ వచ్చిన కొత్తలో అసలు కరెంటు లేని పరిస్థితి ఉండే, కానీ ఈ ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్ల ద్వారా మాత్రం భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్లాంట్ల ద్వారా ఎక్కువ మొత్తంలో అసలు తెలంగాణలో ఒక్కసారి కూడా కరెంటు పోని పరిస్థితి అయితే ఉండే, అది కూడా మీరు చూసారంటూ కూడా ఆయనకు ఈ లేఖలో వివరించడం జరిగింది.
రైట్, ఒక్కసారి ప్రియాంక, ఒకసారి కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి, నేనేమంటున్నా, ఇప్పుడు నిజంగా నువ్వు ఏ తప్పు చేయకపోతే, నువ్వు సుధపూసవైతే బాజాప్తా పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది విచారణకు. అట్లా కాకుండా సారేమంటున్నాడు, ఒక్కసారి ఈ లాస్ట్లో ఒకసారి చదివే ప్రయత్నం చేయి. విచారణ పూర్తి కాకముందు,
విచారణ పూర్తి కాకముందే తీర్పు ప్రకటించినట్టుగా మీ మాటలున్నాయి. మీ విచారణలో నిష్పాక్షిక ఎంత మాత్రం కనిపించడం లేదు. అందువల్ల ఇప్పుడు నేను మీ ముందు హాజరై ఏం చెప్పినా ప్రయోజనం ఉండదని స్పష్టమవుతుంది. పైన పేర్కొన్ని అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని మీరు ఈ ఎంక్వైరీ కమిషన్ బాధ్యతల నుంచి స్వచ్ఛందంగా వైదొలగాల్సిందిగా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇది కేసీఆర్ రాసినటువంటి లేఖ. ఆయన ఏమంటాడు, ఎవరైతే పవర్ కమిషన్కి సంబంధించినటువంటి ఆయన ఉన్నాడో అధినేత, I mean ఎవరైతే జస్టిస్ అంటే ఒక చీఫ్ జస్టిస్ లెక్క, ఆయన ఒక జడ్జి లెక్క ఈ కమిషన్కి, జడ్జినే దిగిపో అంటుండు కేసీఆర్.
నరసింహాచారి
అసలు నీకు అర్హత లేదు, నువ్వు నాకు నోటీస్ పంపించే అర్హత లేదు, ఈ పవర్ కమిషన్ నీకు సెట్ కాదు, నువ్వు దిగిపో అంటాడు సారు. దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కేసీఆర్కు ఉంటుంది. ఆ బాధ్యత వదిలే అవసరం లేదు ఆయనకంతా. ఏం కావాలా, లేదు లేదు నేను తప్పు చేసిన, ఈ తప్పు బయటపడొద్దంటే ఏం చేయాలా, మెల్లగా ఆయన దిగిపో అని చెప్పాలా. ఎంత దుర్మార్గమో చూడండి. అరే బాబు, 83,000 కోట్ల రూపాయలు అప్పు ఏం చేసినారా సన్నాసులారా అని చెప్పి క్వశ్చన్ అడుగుతా ఉంటే దానికి చెప్పకుండా ఈ లెటర్ ఏమంటాడు మళ్ళా, ఆ పవర్ కమిషన్ పంపించినటువంటి లెటర్లో కూడా రాజకీయ కోణాలు దాగున్నాయి కాబట్టి నేను దానికి ఆన్సర్ ఇయ్య అంటాడు. మనకి ఆన్సర్ ఇవ్వకపోతే ఎట్లా?
మరి ఇన్ని కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి నువ్వు ఎట్లా అప్పు జరిగింది ఏంటంటే తెలంగాణ సమాజానికి చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంటుంది కదా. ఒక దశాబ్ద కాలం నువ్వే పరిపాలన చేసినావు, సుమారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఈ విద్యుత్కి సంబంధించినటువంటి కొనుగోలు విషయంలో ఎట్లా పోయింది, ఏ విధంగా ఈ విద్యుత్ని కొనుగోలు చేసినావు, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టినావు, ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టినావు, ఏ నుండి వచ్చింది విద్యుత్ అనేది తెలంగాణ సమాజానికి వివరించి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
సరే, ఈ లేఖను మనం చదివి చూద్దాము, లేఖను వివరించే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రం ఏర్పడినాడు తెలంగాణలో విద్యుత్ రంగం అత్యంత సంక్లిష్ట పరిస్థితిలో ఉండడం అనేది జగమెరిగిన సత్యం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందు అత్యంత దారుణంగా ఉన్న విద్యుత్ రంగం వల్ల ఏ ఒక్క సెక్టర్కు కూడా కరెంటు సక్రమంగా సరఫరా కాకపోయేది. దీనివల్ల తెలంగాణలో లక్షలాదిగా వ్యవసాయ పంపు సెట్లు కాలిపోవడం, దరిమిలా రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు అనే నానుడి తెలంగాణ వ్యాప్తంగా వినిపించడం, పారిశ్రామిక రంగంలో ప్రతి వారంలో కొన్ని రోజుల తరబడి పవర్ హాలిడేలు ప్రకటించడం, దర్మిలా పారిశ్రామికవేత్తలు కరెంటు సరఫరా కోసం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ధర్నాలు చేయడం, గృహ అవసరాలకు కూడా అన్ని అపార్ట్మెంట్లలో డిజిటల్ జనరేటర్లు ఏర్పాటు చేసుకోవడం, నగరాల్లో ఏ షాపుకు పోయినా జనరేటర్ల రోద వినిపించడం వంటి దృశ్యాలతో పాటు మొత్తం రాష్ట్రంలో జనరేటర్లు, ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, స్టెబిలైజర్లు అన్నట్టుగా ఉండే విషయం మీకు తెలియంది కాదంటూ కూడా ఆ జస్టిస్ నరసింహారెడ్డి గారిని ఉద్దేశించి కేవలం ఆయన మాత్రమే టార్గెట్ చేసి రాసినటువంటి లెటర్గా అయితే ఇది ఉంది.
ఎస్, అయితే ఇంకో విషయం ఏంటంటే ఇదే కేసీఆర్ ఏమంటాడు, విద్యుత్కి సంబంధించిన రంగంలో తెలంగాణ నంబర్ 1 అంటాడు.
ఇక రాత్రంతా
అరే బాబు, తెలంగాణ నంబర్ 1 కాదు, తెలంగాణ రాష్ట్రం 8వ స్థానంలో ఉన్నది విద్యుత్కి సంబంధించినటువంటి విషయంలో. అంటే మీరు 12 గంటలు ఇచ్చినాము, 24 గంటలు ఉచిత కరెంట్ ఇచ్చినామని చెప్తా ఉంటారు. 24 గంటల కరెంటు రాలేదని చెప్పి విద్యుత్కి సంబంధించినటువంటి అధికారులు పకడ్బందీగా చెప్పారు. సీఎండి ప్రభాకర్ రావు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే హుటాహుటిన రాజీనామా చేసి పరారైపోయినాడు. మరి ఇప్పటిదాకా చెప్పలే కదా. మరి ఇదే సంబంధించినటువంటి ఏదైతే ఆ విద్యుత్కి సంబంధించినటువంటి ఆ మండలాలలో ఉంటాయి కదా సబ్ స్టేషన్లు, ఆ సబ్ స్టేషన్లో లాగ్ బుక్లు ఉంటాయి. ఆ లాగ్ బుక్ పోయిన తర్వాత లాగ్ బుక్లో ప్రతి గంట రాస్తూ ఉంటారు. మరి దాంట్లో 12 గంటలు 13 గంటల కరెంట్ ఉంది ఎందుకు అంటే వీళ్ళు ఏం చెప్పారు, విడతల వారీగా కరెంట్ ఇచ్చిర్రు. అంటే గ్రామాలకు సంబంధించినటువంటి విషయంలో 24 గంటల కరెంటు కొన్ని కొన్ని మండలాలలో, కొన్ని కొన్ని గ్రామాలలో, కొన్ని కొన్ని జిల్లాలు, నియోజకవర్గాలలో వచ్చినాయి. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాలు, 33 జిల్లాలు, కొన్ని వందల మండలాలు, కొన్ని వేల గ్రామాలలో కరెంట్ 24 గంటలు రాలేదు. చాలా కరెంటుని వీళ్ళు కేవలం 12 గంటలు మాత్రమే ఇచ్చిర్రు. అది కూడా విడతల వారీగా 6 గంటలు ఒకసారి, 6 గంటలు ఒకసారి ఇట్లా ఇచ్చే ప్రయత్నం చేసిరంటూ కూడా ఆ లాగ్ బుక్లో ఉంది. మరి దానికి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత కేసీఆర్కు ఉంటుంది. ఈ అంత పెద్ద శాటభారతం రాసినప్పుడు ఏ 2014 కాంచెలు వచ్చింది సారు, 2014 గట్లున్నదని.
అంతేకాకుండా తిరుపతి, అంతేకాకుండా సీఎండి ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత, అంటే ఆయన వర్గానికి చెందిన వ్యక్తినే సీఎండిగా నియమించుకున్న తర్వాత కూడా విద్యుత్ శాఖలో చాలా సంస్కరణలు తీసుకొస్తున్నాము, దేశంలోనే అగ్రగామిగా విద్యుత్ రంగాన్ని తెలంగాణలో ఉంచుతాము అనేసి చెప్పినటువంటి నేపథ్యంలో కూడా ఏ సెక్టర్లో చేయలేరు. అంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించడం అనేది ఒక విద్యుత్ శాఖలోనే జరిగింది.
అవును,
చాలా వేల మందిని ఆ రోజు క్రమబద్ధీకరించారు. అదేవిధంగా ఇటు గురుకుల పాఠశాల టీచర్లు కానివ్వండి, జూనియర్ లెక్చరర్లు కానివ్వండి, మేము ఇన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అంటే ఎవరిని చేయలేదు. కానీ ఫస్ట్ సార్ ఎలక్ట్ అయిన తర్వాత కేసీఆర్ మాత్రం విద్యుత్ రంగంలో ఉన్న వాళ్ళని మాత్రమే పరిగణలోకి తీసుకొని కొన్ని వేల మందిని మాత్రం రెగ్యులరైజ్ చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే విద్యుత్ రంగానికి సంబంధించి ఆయన వేసినటువంటి పెద్దపీట అని అనేసి ఆయన చెప్పుకుంటున్నాడు కాబట్టి, కానీ అక్కడ జరిగింది మాత్రం అది కాదు. విద్యుత్ రంగాన్ని ఏ విధంగా దివాలా తీయాలో మొత్తం తీసేసినటువంటి పరిస్థితి అయితే ఉండే.
అన్ని సబ్స్టేషన్లు కుదవబెట్టిండు సారు. అన్ని సబ్స్టేషన్లను కుదవబెట్టి 83,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు. దాంట్లో సుమారు 32,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అనే కోణం వినబడుతున్నది. దానికి సారు శాట భారతం అంతా స్టార్ట్ చేసిండు. 2014, 2018 ఇవన్నీ మొత్తం లెక్కల వారిగా రాసుకుని వచ్చిండు అన్నట్టుగా శాతాలు చెప్తున్నాడు. 53.80% అని చెప్పి ఇంత మేర వరకు కరెంట్ మేము కొనుగోలు చేసినాము, అది చేసినాము, ఇది చేసినాము అని చెప్పి పట్టుకొచ్చింది సార్ ఓ లిస్టు, 12 పేజీలు మొత్తం.
మొత్తం 12 పేజీల్లో కూడా ఏ పరిస్థితుల్లో విద్యుత్తుని రాష్ట్రానికి ఏ రంగాలకు ఎంత కేటాయించాలి, ఎట్లాంటి పరిస్థితుల్లో కొనాల్సి వచ్చింది విద్యుత్ను అంటూ కూడా ఆయన చెప్పినటువంటి మాట. అదేవిధంగా హైదరాబాద్ని ప్రధానంగా ఇందులో ఎక్కువగా ప్రస్తావించినటువంటి సందర్భం, ఎందుకంటే పారిశ్రామిక రంగం అంతా కూడా హైదరాబాద్ చుట్టూతలనే ఉంటుంది కాబట్టి పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడానికి అటు IT సెక్టార్కు కరెంట్ అందించడానికి పూర్తి స్థాయిలో హైదరాబాద్లో ఒక గంట కూడా కరెంటు పోయిన పరిస్థితి లేకుండే తెలంగాణలో అంటూ కూడా ఆయన ఈ విధంగా వివరించినటువంటి పరిస్థితి అయితే ఈ లేఖలో ఉంది.
ఏం చెప్తా, ఒకటే చెప్తుండు సార్. ఈ లేఖ మొత్తంలో 12 పేజీలలో సుమారు నేను ఒక 6 పేజీలు చదివినా నిన్న. 6 పేజీలలో సార్ చెప్తున్న ముచ్చటేంది, గ్రామాల కంటే ఎక్కువ ఆ సిటీ అభివృద్ధి చేసిన ఎవడొస్తాడా బాబు? ఇప్పుడు గ్రామాలలో ఎవరైతే పనిచేసేటటువంటి రైతులు ఉంటారో వాళ్ళు సిటీకి వచ్చి బతకరు కదా. గ్రామాలలో ఎవరైతే కూలీకి పోయేటటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళు సిటీకి వచ్చి బతకరు కదా. నువ్వు గ్రామాభివృద్ధి ఏం జరిగిందో అది కూడా చెప్పాలి కదా. గ్రామాలలో ఎన్ని గంటలు కరెంట్ ఇచ్చినావో చెప్పాలి కదా. ఇప్పటిదాకా నువ్వు చూడు ప్రియాంక, ఒక్కొక్క గ్రామంలో ఆ పోలుకు లైట్ కూడా ఉండదు. మరి ఏం చేసినట్టు?
చాలా గ్రామాలు ఇప్పటివరకు ఎట్లా ఉన్నాయంటే, అంటే మనకు అసలు ఇట్లాంటి గ్రామాలు ఉన్నాయా అనేసి మనకు ఒక డౌట్ వస్తుంది. కానీ వాస్తవానికి మనము ఇటు నారాయణ ఖేడ్ అటు సైడ్ పల్లెలలో వెళ్ళినట్టయితే అక్కడ ఒక బల్బు, అది కూడా అసలు అక్కడ విద్యుత్తు ఉండి లేని కిందికి అన్నట్టు, అక్కడ ప్రజలకు కూడా విద్యుత్తు వినియోగం అంతగా తెలియదు. ప్లస్ అక్కడ వాతావరణం అట్లుంటుంది, అక్కడ అవసరాలన్నీ కూడా తీర్చే విధంగా అక్కడ లీడర్లు లేరు, విద్యుత్ అనేది అందుబాటులో లేదు. లైన్లు వేయడం కానివ్వండి, అక్కడ ఒక విద్యుత్ అంటే మన ఇంటికి రావాలి, సరఫరా కావాలని అంటే ఎలక్ట్రిక్ లైన్లు వేయాలి, అక్కడ కరెంటు పోల్లు నిర్మించాలి, అదంతా కూడా లేనటువంటి సిచ్యువేషన్లో కూడా ఇంకా కొన్ని గ్రామాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి మన తెలంగాణలోనే.
ఇక నేనేమంటున్నా, ఒకటే చెప్తున్నా సార్కు, పోయి విచారణకు హాజరుగా, లేకపోతే ఈ లేఖకు ఎక్స్ప్లెనేషన్ ఎట్లయితే ఇచ్చినావో ఇదే ఎక్స్ప్లెనేషను పవర్ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి విషయంలో ఎవరైతే జస్టిస్ ఆయన ఉన్నాడో నరసింహారెడ్డి, ఆయనకు చెప్పే ప్రయత్నం చేయి. నీకు ఏది శాతగాక ఆయనని దిగిపోమంటే ఎట్లా?
చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంటుంది కదా. అట్లీస్ట్ నువ్వు చెప్పకపోతే కేటీ రామారావుతోనైనా, లేకపోతే ఆ జగదీశ్వర్ రెడ్డి వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా బ్యాచ్, వాళ్ళకన్నా చెప్పు, హరీష్ రావు కన్నా చెప్పు, మీ అల్లుడికి, మీ అల్లుడు చెప్తాడు ఇదంతా ముచ్చట. ఏది చెప్పకుండా సింపుల్గా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. నేను రాను పో అంటున్నాడు సారు, నేను రాను నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పి. సో
ఇంకో విషయం ఏంటంటే యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ల గురించి థర్మల్ విద్యుత్ కేంద్రాలు అనేసి వాటి ద్వారా కూడా విద్యుత్ జనరేట్ అవుతుంది, ఆ విషయాన్ని మీరు మర్చిపోయారంటూ విస్మరించారంటూ కూడా ఆయన లేఖలో జస్టిస్ నరసింహారెడ్డికి చెప్పడం జరిగింది. అంటే ఈ లేఖ మొత్తం కూడా ఆయనకు ఒక చెంపపెట్టు సమాధానం ఇచ్చే విధంగా ఆయన నోటీస్ పంపిండు కాబట్టి ఆయనకు నేను రాతపూర్వకంగా ఒక చెంపదెబ్బ వేసినట్టు సమాధానం ఇస్తా అన్నట్టే ఉంది ఈ లేఖలో. కానీ దానికి సంబంధించి విచారణకు హాజరయ్యి నిజానిజాలను ఒప్పుకుంటాను, అసలు ఏం జరిగింది, ఏంది, ఎట్లా విద్యుత్ కొనుక్కొని వచ్చినాం ఛత్తీస్గఢ్ నుంచి, ఎందుకు ఎక్కువ ధరకు కొనాల్సి వచ్చింది, లేకుంటే ఎక్కువ ధరకు కొన్నారా, లేకపోతే అందులో ఏమైనా స్కామ్ చేసిరా అనేది కూడా తెలియాల్సి ఉన్నటువంటి క్రమంలో కూడా ఆధారాలను ముందు పెడితేనే అది తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆధారాలు లేకుండా లేఖలు రాసినంత మాత్రాన అదంతా కూడా బహిర్గతం కాదు కదా, అసలు నిజానిజాలు ఏంటో తెలిసే పరిస్థితి ఉండదు. సో ఎంత కొన్నారు ఛత్తీస్గఢ్ నుంచి థర్మల్ విద్యుత్ ప్లాంట్లకు సంబంధించి, ఎంత విద్యుత్ జనరేట్ అయింది అంతా కూడా అధికారులు ఉంటారు కదా, అధికారుల చేతుల్లోనే ఈ రికార్డులన్నీ ఉంటారు, అవన్నీ కూడా ముందర పెట్టేసినట్టయితే ఎట్లాంటి సమస్యలు రావు ఇటు బీఆర్ఎస్ పార్టీకి అలాగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి.
24 hours current giving అది పెడదాం ఒకసారి. Current supply states in India అనుకుంటే దీంట్లో వస్తాయండి. మన తెలంగాణ నెంబర్ 1 టాప్ అన్నాడు కదా సారు, ఓన్లీ తెలంగాణ ఉందా వేరేదేమైనా ఉందా కూడా ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం మనకు కూడా ఉంటుంది కదా. 24 గంటల కరెంట్ ఇస్తున్నటువంటి రాష్ట్రాలు జమ్మూ కాశ్మీరు, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, బీహారు, హర్యానా, ఉత్తరాఖండ్, గోవా, ఉత్తరప్రదేశ్, పంజాబు, మిజోరాం, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ దాదాపు 23 గంటల 40 నిమిషాలు, 23 గంటల 54 అంటే సుమారు 24 గంటలు ఇస్తున్నది. తర్వాత కేరళ, కేరళ కూడా సేమ్. తెలంగాణ ఏ నెంబర్ 1లో ఉన్న తెలంగాణ నెంబర్ 1 అంటే కదా సారు, మరి ఏడు ఉంది తెలంగాణ. మరి ఇవన్నీ రాష్ట్రాలు కూడా 24 గంటల కరెంటే ఇస్తుంది కదా సారు. మరి ఓన్లీ తెలంగాణ రాష్ట్రమే నెంబర్ 1, 24 గంటల కన్ను రెప్ప కూడా అసలు ఇట్లా రెప్ప మూసి తెరిస్తే కథం కరెంట్ ఉంటుంది అంటే ఇవన్నీ వాళ్ళే కదా రాష్ట్రాలు. సో కేసీఆర్ ఒక మ్యానిపులేట్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు, చాలా పూర్తి స్థాయిలో మ్యానిపులేట్ చేసిండు చాలామందిని. సో ఇది ఈ విద్యుత్కి సంబంధించినటువంటి ఏదైతే అంశమో తల మీదకి వచ్చిందో ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలేదు. కాబట్టి దాన్ని మ్యానిపులేట్ చేసుకోవడానికి, దాన్ని సద్దుమణిగేయడానికి ఇదో కొత్త దుకాణం తెరిచిండు. ఇప్పుడు ఏదైతే లేఖ రాసినామో ఇదే లేఖను విచారణలో హాజరయ్యి ఆ విచారణలో చెప్పొచ్చు కదా, ఇదే అంశాన్ని అక్కడ ప్రస్తావించేటటువంటి ప్రయత్నం చేయొచ్చు కదా. అప్పుడు కేసీఆర్ తోపు తురుముఖాన్ అనుకుంటాం. ఈ లేఖలు రాసుడు ఎందుకు? ఇప్పుడు లేఖలు రాసి చీఫ్ జస్టిస్ని, I mean ఏదైతే ఆ నరసింహారెడ్డి అనేటటువంటి పర్సన్ ఉన్నాడో తనను విమర్శించే విధంగా, తనను చిన్న చూపు చూసే విధంగా, అసలు పవర్ కమిషన్ ఎక్కడ పవర్ కమిషన్ రా బాబు అని చెప్పే విధంగా రాసింది ఈ లేఖ. అంటే వాళ్ళని అవమానించేటటువంటి రీతిలో కేసీఆర్ వ్యవహారం ఉన్నది. ఇప్పటి నుండి కాదు, 10 సంవత్సరాలకి ఇదే కథ, ఇప్పుడేం కొత్తగా ఏం లేదు. కానీ ఇప్పుడు వేరే దందా స్టార్ట్ చేసిండు సారు.
సో కాబట్టి తెలంగాణ సమాజమా ఆలోచన చేయండి, మనకు సంబంధించినటువంటి డబ్బులు ఏడికి పోయినాయి? 6,72,000 కోట్ల రూపాయల అప్పులో దాదాపు 83,000 కోట్ల రూపాయల అప్పు కేసీఆర్ విద్యుత్ కోసం ఖర్చు చేసిండు. ఈ విద్యుత్కి సంబంధించిన విషయంలో కేసీఆర్ ఎందుకు చెప్తలేడు? 2014లో ఇంత ఖర్చు పెట్టాము, 2018లో ఇంత ఖర్చు పెట్టామని చెప్పి సంవత్సరానికి ఇంత ఖర్చు అని రాస్తా ఉన్నాడు. ఎట్లా ఖర్చు అయిందే బాబు అంటే మొత్తం లేఖలో మీరు చదవండి, లేదు. ఎట్లా ఖర్చు అయింది, ఏడికెళ్ళి తెచ్చినాం, ఎందుకు తెచ్చినాం అంటే ఇదంతా లేదు. కేవలం ఆయనకు కౌంటర్ ఇచ్చేటటువంటి రీతిలో ఈ లేఖ ఉంది తప్ప తెలంగాణ సమాజానికి వివరించేటటువంటి రీతిలో ఈ లేఖ లేదు. కాబట్టి సమాజమా ఆలోచన చేయమని చెప్తున్నాం. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ సర్కారు కూడా ఏదో సిట్ ఏర్పాటు చేసినాము, ఏదో చేసినాము, ఏం చేసిర్రు? నిజంగానే కాంగ్రెస్ పార్టీకి, నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి నిజంగా ఈ సర్కార్కి దమ్ముంటే సిబిఐ విచారణ ఏంటి దీని మీద? సిట్ విచారణ బంద్ చేయండి. సిబిఐకో ఈడీకో ఈ పవర్కి సంబంధించినటువంటి అంశం అప్పజెప్పేటటువంటి ప్రయత్నం చేయండి, చూద్దాం ఏం జరుగుతుందో. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు సిబిఐకి ఎంట్రీ లేదు, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఉన్నది కదా, సిబిఐని ఎంట్రీ చేయండి, ఎంట్రీ చేసి ఇచ్చే ప్రయత్నం చేయండి. సిట్ ఏర్పాటు చేసినాము, సపరేట్ ఒక ఏజెన్సీస్ని తయారు చేసినాము, ఏమవుతుంది వాళ్ళతోటి? మీరంతా ఒకటే అనేటటువంటి కొన్ని చర్చలు వినబడుతున్నాయి. కేసీఆర్ మీరంతా ఒకటే ములాఖత్ అయ్యారు అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ 83,000 కోట్ల రూపాయల అప్పు ఏ విధంగా పోయిందో తెలవాలా. మీరు పవర్ కమిషన్ అంటే ఆ పవర్ కమిషన్ని కేసీఆర్ తోకతోని పెడతా ఉన్నాడు, ఇట్లా తీసి పడేస్తా ఉన్నాడు. కాబట్టి ఇది సిబిఐకైనా లేకపోతే ఈడీకైనా పూర్తి స్థాయిలో ఈ ఎంక్వైరీ చేయమని చెప్పి మీరన్నా ఆదేశించండి. లేకపోతే అట్లీస్ట్ ఈ విషయంలో హైకోర్టు ఒకవేళ అనుమతి తీసుకుంటే, హైకోర్టు ఒకవేళ సీరియస్ తీసుకుంటే, ఓవైపు ఫోన్ ట్యాపింగ్ విషయంలో సీరియస్ తీసుకున్నది కాబట్టి విద్యుత్కి సంబంధించిన విషయంలో సీరియస్గా తీసుకున్న హైకోర్టు పర్మిషన్ ఇచ్చినా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చినా సిబిఐ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సిబిఐకి ఇవ్వండి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్పేది కూడా అదే, మీకు శాత కాకపోతే మాకు ఏమంటున్నారు. ఎన్ని రోజులు చెప్తారు ఇంకా విద్యుత్? స్టార్టింగ్ కాంచెలు ముచ్చట చెప్తూనే ఉన్నారు సీఎండి ప్రభాకర్ రావు రాజీనామా చేసిన కాంచెలి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మళ్ళీ చెప్తున్నాం, మీరు పూర్తి స్థాయిలో విచారణ చేయండి. ఇది సద్దుమణిగేటట్టు లేదు. నేను ఇది ఎట్లున్నా అంటే కథ, నేను కొడతా నువ్వు పడు, లేకపోతే నేను కొడతా నువ్వు మళ్ళీ నాకు రిటర్న్ చెప్పన్నట్టున్నది కథ. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ అంశాన్ని పూర్తి స్థాయిలోకి బయటికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విద్యుత్కి సంబంధించిన కొనుగోలు విషయంలో కేసీఆర్ ఎటువంటి అవినీతి చేసినది పూర్తి స్థాయిలో అది సిట్టా గిట్టా సెకండరీ, బయటికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఉంది.